ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నా నమస్కారం అండి. మీరు విద్యాశాఖ మంత్రి అవ్వడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు, పౌరులు, స్టూడెంట్సు వారి అదృష్టం అని నేను అనుకుంటున్నాను. అయితే దాన్ని మీరు నిజం చేయాలంటే మీరు చేయవలసింది, ఎన్ని పనులున్నా కూడా విద్య మీద, ఇప్పుడు వారు చదువుతున్న సిలబస్ మీద మీరు దృష్టి పెట్టాలి. ఒకసారి వారు ఏం చదువుతున్నారు, ఏం సిలబస్ వాళ్ళు ఫాలో అవుతున్నారు అన్నది మీరు చెక్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, స్టూడెంట్స్కి లేదా వాళ్ళ తల్లిదండ్రులకి ఎవరికైనా కూడా గ్రామ్స్ అంటే ఏంటి, కిలోలు అంటే ఏంటి, లీటర్లు అంటే ఏంటి, ఇవేవి తెలియదండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక షాప్కి ఒక భార్యాభర్తలు వెళ్ళారనుకుందాం. వాళ్ళు ఒక ఆయిల్ టిన్ కొందామని వెళ్తారు. షాప్ ఆయన అంటాడు, మీకు ఫిఫ్టీన్ లీటర్స్ కావాలా, ఫిఫ్టీన్ కేజీస్ కావాలా అని అడుగుతాడు. అదేంటి లీటర్లు ఏంటి, కేజీలు ఏంటి, డబ్బాలన్నీ ఒకేలాగా ఉన్నాయి కదా అని అంటున్నారు. అలాగ అంటున్న వ్యక్తులు నిరక్షరాస్యులు కాదండి, డిగ్రీలు చదివిన వ్యక్తులు. అంటే వాళ్ళ చదువు ఏమాత్రం ఉందో, వాళ్ళ జ్ఞానం ఏమాత్రం ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. అలాగే పిల్లలు ఏ రకమైన న్యూట్రిషన్స్ తింటే వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది అన్నది సబ్జెక్ట్ రూపంలో రావాలండి. అలాగే రాజ్యాంగంలో కొన్ని సెక్షన్లు ఉంటాయి. సడన్గా ఇబ్బందులకు గురైనప్పుడు మనం ఏ సెక్షన్ ద్వారా బయటపడగలం, మనం తప్పు చేయకుండానే ఇందులో కూరుకుపోయాం ఎలా అని ఆకాశం వైపు వారు చూడకుండా, మనం ఈ రకంగా వెళ్తే ఈ సెక్షన్లో మనం ఈ ఇలా వెళ్తే మనం బయటపడగలం అనే రకంగా విద్యార్థులు తయారవ్వాలంటే వారికి రాజ్యాంగం పరిచయం చేయాలి. ఇంకోటి ఏంటంటే స్కూల్లో కంపల్సరిగా భగవద్గీత ఎంటర్ చేయాలి, భగవద్గీత చెప్పించాలి, ఒక పీరియడ్గా దాన్ని పెట్టాలి కంపల్సరిగా. భగవద్గీత అనేది పిల్లలకి చాలా అవసరం, నేర్చుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది. శ్లోకాలు కూడా వారితో చెప్పించగలగాలి. ఎక్కడైనా ఎవరైనా గుడికి వెళ్తే ఈ శ్లోకం ఇక్కడ చదవాలి అని స్టూడెంట్స్కి తెలియాలి. అవన్నీ ఆచరణలోకి రావాలని నేను నేను కోరుకుంటున్నాను సార్. అలాగే మొన్న ఈ మధ్యన పిల్లల పిల్లలతో మాక్ అసెంబ్లీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అది మీ ఆలోచన చాలా అద్భుతంగా ఉందండి, సూపర్. అలాగే పిల్లల్లో సృజనాత్మకతను బయట తీయాలి. రెండోది స్కూల్ టైమింగ్స్ని కంప్లీట్గా మార్చాలండి. కొన్ని కొన్ని ఏరియాల్లో స్కూల్స్ ఉదయం ఆరుకో ఏడుకో పెట్టి సాయంత్రం ఆరు ఎంత అవుతుందండి. అంత టైమింగ్స్ కాకుండా మినిమం టైమింగ్స్ పెట్టాలి. రెండోది పుస్తకాలు లగేజీని తగ్గించి ఏర్పాటు చేయాలండి. వాళ్ళు పుస్తకాలు మోసినప్పటికే వాళ్ళు తినే తిండి ఆరాయించిపోతుంది, అది కూడా చాలా శోచనీయం. అలాగే పిల్లలు చురుకుగా తయారవ్వాలి. గేమ్స్ కూడా పెట్టించాలి. ఇప్పుడు చాలా స్కూల్లో గేమ్స్ లేవు. ఒక మేడ డాబాయిలు తీసుకొని అక్కడ స్కూల్ పెట్టేస్తున్నారు ప్రైవేట్ స్కూల్స్. అలా కాదు, ప్లే గ్రౌండ్ ఉండాలి. స్పోర్ట్స్లో వాళ్ళు తర్ఫీదు ఇవ్వాలి. వాళ్ళకి చాలామందికి స్పోర్ట్స్ కోటాలో కూడా జాబులు వచ్చేలాగా మీరు ఏర్పాటు చేయాలి. పిల్లల మీద దృష్టి పెట్టండి సార్. నేటి బాలలే రేపటి పౌరులు. Thank you.